CM Jagan bus Yatra Anantapuram జిల్లాలోకి ప్రవేశించింది. కర్నూలు జిల్లా నుంచి తుగ్గలి మండలం చేరువతాండా దగ్గర అనంతపురం జిల్లాలోకి ప్రవేశించింది. సీఎం జగన్ కు అనంతపురం జిల్లా వాసులు ఘన స్వాగతం పలికారు. యాత్రకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
రోజా, కొద్దిసేపటి క్రితమే కర్నూలు జిల్లా పర్యటన ముగించుకుని సీఎం జగన్ బస్సు యాత్ర బస్సేపల్లి తాండా మీదుగా గుత్తిలోకి ప్రవేశించింది. ఇవాళ నుంచి 3 రోజుల పాటు ఉమ్మడి అనంతపురం జిల్లాలో మేము సిద్ధం బస్సు యాత్ర కొనసాగింది. ఇవాళ ప్రధానంగా గుత్తి ఏదైతే ఉందో గాంధీ చౌక్ వద్ద అక్కడ ఉన్న కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ తర్వాత గుత్తి హైవే మీదుగా పామిడి, గార్లదిన్నె, అలాగే ఇటుకలపల్లి మీదుగా రోడ్ షో కొనసాగుతుంది. ఇది మొత్తం ఇటు గుత్తితో పాటు సింగనమల, అనంతపురం, రాప్తాడు కాన్స్టిట్యున్సీని తాకుతూ రహదారి మార్గం పైన వెళ్తారు. రాత్రికి సంజీపురం ఏదైతే ఉందో ధర్మారం పరిధిలోని సంజీపురంలో రాత్రి బస్సుకు సంబంధించి ఏర్పాటు చేసిన పరిస్థితి. ప్రస్తుతం ఇక జిల్లా నాయకులంతా కర్నూలు సంబంధించి అనంతపురం బార్డర్ చేరుకొని ఆయనకు స్వాగతం పలికిన పరిస్థితి. మరోవైపు ఇవాళ రేపు జరిగే జగన్ పర్యటనలో చాలా మంది టీడీపీ అలాగే మిగిలిన పార్టీకి సంబంధించిన కీలకమైన నాయకులు కూడా చేరే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. ప్రధానంగా కదిరికి సంబంధించిన ఒక మైనార్టీ నాయకుడు కూడా ఎల్లుండి జగన్ సమక్షంలో పార్టీలు చేరే అవకాశం ఉందని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. Roja.
Right, thank you Srinivas.
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు భ్రాతవు దూతవు సామి నువ్వు, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్,
CM Jagan bus Yatra Anantapuram జిల్లాలోకి ప్రవేశించింది. కర్నూలు జిల్లా నుంచి తుగ్గలి మండలం చేరువతాండా దగ్గర అనంతపురం జిల్లాలోకి ప్రవేశించింది. సీఎం జగన్ కు అనంతపురం జిల్లా వాసులు ఘన స్వాగతం పలికారు. తుగ్గలి పరిధిలో ప్రజలతో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు సీఎం జగన్. తుగ్గలి పరిధిలో జరిగిన అభివృద్ధిని వివరించారు. ప్రజల నుంచి సలహాలు, సూచనలు అడిగి తెలుసుకున్నారు.
కడుపులను నింపే ముద్ద నువ్వే, బడి గంట వింటూ పరిగెత్తుకొచ్చే నిరుపేద బిడ్డలకు విద్య నువ్వే, కంటి నీరు తుడిచే మా అమ్మ ఒడి నువ్వే.
కర్నూలు జిల్లాలో సీఎం జగన్ బస్సు యాత్రకు ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. మార్గ మధ్యలో బస్సు దిగి ప్రజల్ని కలుస్తున్నారు సీఎం జగన్. ప్రజలు కూడా ఆయన్ని కలిసేందుకు భారీగా తరలిస్తున్నారు. దివ్యాంగులు, వృద్ధులు కనిపిస్తే వారి దగ్గరికి వెళ్లి పలకరించారు జగన్. వారి కష్ట సుఖాలు స్వయంగా అడిగి తెలుసుకున్నారు. సంక్షేమ పథకాలు అందాయా లేదా అన్నది కూడా ఆరా తీశారు. సీఎం జగన్ నేరుగా తమ దగ్గరికే వచ్చి మాట్లాడుతుండటంతో ప్రజలు కూడా సంతోషపడుతున్నారు.
తల్లడిల్లే ప్రతి తల్లి కన్నుల రెప్ప వెనుక పొంగె తపన నీదే జగన్, నీదే జగన్. చెట్టంత కొడుకు తల్లిదండ్రి కొరకు, చెమటోక్షమా కష్టమంత నీదే, నీకు మాకు మధ్యలో దొంగ బ్రోకర్లు లేని పథకాలు తెచ్చే తొలి ముఖ్యమంత్రి నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఎవడినైనా ఎదురించగలవు సీమాంధ్ర పేద కొరకు, బ్రతుకులను కాల్చు విద్రోహులకు సరిపడదు ఎప్పుడు నీకు. నవ్యాంధ్ర కొరకు నవరత్నమాల తెచ్చావు ప్రేమతో, నీ రాజీ లేక పోరాడు నీతో ఉంటాము నమ్ము సామి సామి.
మా నమ్మకం
నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్.
మేం నమ్ముతాం
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
It's 4:26 p.m.
Kurnool జిల్లాలో సీఎం జగన్ బస్సు యాత్రకు ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. మార్గ మధ్యలో బస్సు దిగి ప్రజల్ని కలుస్తున్నారు జగన్. ప్రజలు కూడా ఆయన్ని కలిసేందుకు భారీగా తరలొస్తున్నారు. దివ్యాంగులు, వృద్ధులు కనిపిస్తే వారి దగ్గరకు వెళ్లి పలకరించారు జగన్. వారి కష్టసుఖాల్ని స్వయంగా అడిగి తెలుసుకున్నారు. సంక్షేమ పథకాలు అందాయా లేదన్నది కూడా ఆరా తీశారు. సీఎం జగన్ నేరుగా తమ దగ్గరికే వచ్చి మాట్లాడుతుండటంతో ప్రజలు సంతోషపడుతున్నారు.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేవి లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేరంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి నీవే వారధి నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి నీవే వెలుగువి నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేరంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీ దశలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట.
పిడుగులు పడినను పట్టదులే అడుగుకి అల.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.